ఉన్నదయ్యా జంగమ, ఏ రాజ్యం ఉన్నదయ్యా జంగమ,
అయ్యో ఏ ఊరు ఉన్నదయ్యా జంగమ, ఏ రాజ్యం ఉన్నదయ్యా జంగమ.
ఏ ఊరు ఉన్నదయ్యా జంగమ, ఏ రాజ్యం ఉన్నదయ్యా జంగమ.
అరుగొన్న భూములు మందరాము లేడ, తిరుగొన్న భూములు తిప్పబూర వేడ.
తిరుగొండ భూములు దిబ్బపురమేడ, తిరుగొండ భూములు దిబ్బపురమేడ.
రాజ్యం ఎక్కడున్నదో జంగమ, దేశం ఎక్కడున్నదో జంగమ.
దేశం ఎక్కడున్నదో
రాజ్యమే కాడున్నదో జంగమ, దేశమే కాడున్నదో జంగమ.
నా రాజ్యం అడిగిరావా జంగమ, నా దేశం అడిగిరావా జంగమ.
ఏ ఊరు
నా రాజ్యం అడిగినావా జంగమ, నా దేశం అడిగినావా జంగమ.
నా యొక్క రాజ్యము శివకంజి పట్టాము, నా భర్త ఉన్నాడు సిరిదొంగ మహారాజు.
నా భర్త ఉన్నాడు సిరిదొండ మహారాజు, నా భర్త ఉన్నాడు సిరిదొండ మహారాజు.
నా పేరు ఉన్నదయ్యా జంగమ, సుకులమ్మ దేవందురే జంగమ.
నా పేరు ఉన్నదయ్యా జంగమ, శుక్లమ్మ దేవందురే జంగమ.
రాజ్యాలు ఉన్నాయి, దేశాలు ఉన్నాయి, భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి.
భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి.
నా యొక్క గర్భవంతు జంగమ కొడుకులే బాయనే జంగమ.
నా యొక్క గర్భమందే జంగమ కొడుకులు లేబాయనా జంగమ,
నాకు కొడుకులు లే బాయనా జంగమ, బిడ్డలు లే బాయనా జంగమ.
కొడుకులు లేబాయనా జంగమ, బిడ్డలు లేబాయనా జంగమ.
కొడుకుల కొరకు కొంత బాధపడ్డ, బిడ్డల కొరకే వాళ్ళ బాధపడ్డాను.
బిడ్డల కొరకేవలం బాధపడ్డాను, బిడ్డల కొరకేవలం బాధపడ్డాను.
పలకుడు వెచ్చలేదే జంగమ, ఓడిగట్ట బాయనే జంగమ.
పలకుడు మెచ్చబాయే జంగమ, ఓడి కట్టబాయే జంగమ.
పలకుడు వెచ్చలేదే జంగమ, పలకోడి కట్టలేదే జంగమ.
బలవాడి కట్టలేదే
పలకుడు మెచ్చలేదే జంగమ, బలబోడి కట్టలేదే జంగమ.
తండ్రి తండ్రి ఓల నువ్వల్ల వత్తివి, తల్లి తండ్రి ఓల నువ్వల్ల వత్తివి.
తల్లి తండ్రి ఓల నువ్వల్ల వచ్చి, తల్లి తండ్రి ఓల నువ్వల్ల వచ్చి.
బిడ్డల పాలమైనా జంగమ, నా కోడి కట్టలేవా జంగమ.
బిడ్డల భారమైన జంగమ, నా ఓడి కట్టలేవా జంగమ.
నాకు కొడుకుల బాలమైనా జంగమ, నా కోడి కట్టలేవా జంగమ.
కొడుకుల భారమైన జంగమ, నా కోడి కట్టలేవా జంగమ.
నాకు కొడుకుల బాలమైనా జంగమ, నా కోడి కట్టలేవా జంగమ.
నా కోడి కట్టలేదా?
కొడుకుల భారమైన జంగమ, నా కోడి కట్టలేవా జంగమ.
కన్న తల్లి ఏమన్నది? అయ్యా నా సంగమయ్య, నా గర్భాన కొడుకులు లేరు, బిడ్డ లేరు, కొడుకుల పరమి తండ్రి బిడ్డల పరమి అని మాట పలుకుతున్నది. నా దేవుడు జంగమయ్యా జంగమయ్యో,
దేవుడు జంగమయ్యా జంగమయ్యా,
నా జంగమయ్య కళ్ళలు నారాయణ.
ఈ జంగమయ్య కళ్ళ చూసే నారాయణ.
అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
కొడుకులు కొడుకులు అని నా బిడ్డ,
నేను కొడుకులు కొడుకులు అని నా బిడ్డ,
నువ్వు కొంత బాధపడతావమ్మా నా బిడ్డ.
నువ్వు కొంత బాధ పడతావమ్మా నా బిడ్డ,
అయ్యో బిడ్డలు బిడ్డలు అని నా బిడ్డ,
నేను బిడ్డలు బిడ్డలు అని నా బిడ్డ,
అయ్యో లేని బాధపడతావా.
నా బిడ్డ.
నువ్వు లేని బాధపడతావమ్మా నా బిడ్డ.
అయ్యో కొడుకుల తోడి బిడ్డ నా బిడ్డ.
ఇయ్య కొడుకుల తోట బిడ్డ నా బిడ్డ.
అయ్యో కోడి కష్టం ఉన్నదమ్మా నా బిడ్డ.
ఇయ్య కోడి కష్ట ఉన్నదమ్మా నా బిడ్డ.
అయ్యో బిడ్డల తోడి బిడ్డ నా బిడ్డ.
ఇయ్య బిడ్డల తోట బిడ్డ నా బిడ్డ.
నీకు లేని బాధలున్నాయమ్మా నా బిడ్డ.
నీకు లేని బాధలు ఉన్నాయమ్మా నా బిడ్డ.
బిడ్డ శుక్లాంబదేవి కొడుకులు కొడుకులే అని ముడుతున్నావు, కొడుకులేమని కొడుకులే ఇగో ఈ కొడుకుల మంచోయ్ పోనెత్తవెట్ట. బిడ్డ కన్నడైన మన కొడుకులు, బిడ్డలైన మన కొడుకులు, అడ్డబాబలప్పుడే కొడుకులు గడ్డాలు మిసాలు వచ్చినాక వాళ్ళు కొడుకులు కాదు కొలివి దయ్యాలున్నరే బిడ్డ. 20 ఏళ్ళ కొడుకైన కీడన బెల్లం చేతికచ్చగా తోడ పుట్ట సెల్లలుంటే సేదైపోతారమ్మా. బాగా తాగుతారు బాడుకలు అందరూ అందరేసి పెద్ద మాటలు పట్టుకొని అవని మీద తిమ్మడి తమ్మడి గుంతానికి సరిపోతారు సంఘ బాడు కావులు.
సాగరక తానే
అయ్యో కొడుకులు కొడుకులని నా వీడు
ఇయ్య కొడుకులు కొడుకులాని నా బిడ్డ.
కొంత బాధపడతామమ్మా నా బిడ్డ.
ఇయ్య కొంత బాధపడతావమ్మా నా బిడ్డ.
అయ్యో బిడ్డలు బిడ్డలని నా బిడ్డ.
నువ్వు బిడ్డలు బిడ్డలాని నా బిడ్డ.
అయ్యో లేని బాధపడతామమ్మా నా బిడ్డ.
నువ్వు లేని బాధపడతావమ్మా నా బిడ్డ.
అయ్యో బిడ్డల తోటి బిడ్డ నా బిడ్డ.
ఇయ్య బిడ్డల తోట బిడ్డ నా బిడ్డ.
బిడ్డలు బిడ్డలని బాధపడుతున్నావు, బిడ్డలు బిడ్డలు బిడ్డల కొంచెం ఊరవతల బిడ్డల పెట్ట. కన్నడాన మన బిడ్డలు పెద్దనాడ మన బిడ్డలు పెరిగి పెద్దోళ్ళయి అత్తగారింటి వెళ్ళి అమితిల్ల పెడతారు వారి పిల్లలు ఆడవిడగళ్ళు. ఏమి లేక ఎత్తేడు దోషుల బండు తీసి అన్నగారిల్లు కాలిపోని అంటారు, కూలిపోని అంటారు ఆడబిడ్డలు. పెద్ద పెళ్లి కోర్తలు లేకపోతే సాగు కోర్తలే ఆడవిడగళ్ళు. అయ్యో బిడ్డలతోటి బిడ్డ నా బిడ్డ.
బిడ్డల తోట బిడ్డ నా బిడ్డ.
అయ్యో లేని బాధలు ఉన్నాయమ్మా నా బిడ్డ.
ఇయ్య లేని బాధలున్నాయమ్మా నా బిడ్డ.
నువ్వు అడుగుతేనే కన్న బిడ్డ నా బిడ్డ.
నీకు అడుగుతేనే కన్నా బిడ్డ నా బిడ్డ.
అయ్యో హద్దాల డబ్బు ఇస్తా నా బిడ్డ.
నీకు అర్ధారాజంబు ఇస్తానా బిడ్డ.
బిడ్డ నీకు ఎన్ని కావాలన్న బంగారం వల్ల వారికి ఏమి కావాలి కోరుకోవే, కోరుకున్నది కొంగు లోపలెత్తనమ్మా.
ఓ తండ్రి సంగమయ్యా, ధన ఎవరి పాలు ధాన్యం ఎవరి పాలు తండ్రి, ఇవాళ ఇంట్లో రేపు మంట్ల అన్నారు. చచ్చిపోయిన నాడు నా ధర వచ్చిన బంధువులు ఏడుతుందా? నేను కొన్న భూములు నా భూములు నన్ను భూములల్లా కాలేస్తారా తండ్రి? కొంతమంది ఏమి చేస్తాండ్రు, అవ్వయ్య చచ్చిపోతే అవ్వను బొంద పెట్టినా అయ్యను బొంద పెడితే ఇంత భూమి పోతుందిరా, బొంద పెట్టిన భూమిని ఎవరు కొనరా అని ఏమి చేస్తారు? చెరువు కట్టకే దానం చేస్తారే అయ్యా. కొన్న భూములల్లో దానం చేసేటోళ్ళు ఎవరన్నా ఉన్నారా నాయనా? నాకు ధనం ఎందుకు, ధాన్యం ఎందుకు? కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలన్నారు. నేను కన్నదాన్ని కావాలి, పెంచిన దాన్ని కావాలి. నేను ఏదన్నా ఊరికి వేయిన నాడు, ఏదన్నా పల్లె వేయిన నాడు నేను కొన్న భూములు అడగబోరు, నేను పెట్టుకున్న సొమ్ములు అడగబోరు. కానీ బిడ్డ అని కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే నా కొడుకులు లేరు, బిడ్డలు లేరు. నాకు 50 తులాల బంగారం ఉన్నది, 20 ఎకరాలు ఉన్నాయి, 5 అంతస్తుల బంగులు ఉన్నది అంటే నువ్వు చచ్చినాడు కొంట పోతావా, నీ తల పెట్టుకొని కొంట పోతావా అని నలుగురు నాలుగు రకాలు అంటారు తండ్రి.
అనరు,
ఓ తండ్రి సంగమయ్యా, నాకు ధనం ఎందుకు, ధాన్యం ఎందుకు?
అంటారు.
బాధలు వచ్చినా మంచిదే, కట్టం వచ్చినా మంచిదే. కొన్ని రోజులు వెన్నెల అన్నారు, కొన్ని రోజులు పున్నమి అన్నారు తండ్రి. కొన్ని రోజులు అమావాస్య, కొన్ని రోజులు పున్నమి అన్నారు. అమావాస్య పున్నమి కడితేనే నెల నిండుతుంది. మానవుని జీవితం కడితే కట్టమున్న సుఖం కడితేనే మానవుని జీవితం గడిచిపోతుంది నాయనా. కట్టమే కన్న తల్లి అనుకుంటా, బాధనే మనవన్న తల్లి అనుకుంటా, ఎన్ని బాధలకైనా ఎన్ని కట్టాలకైనా ఓర్చుకునే నా శక్తి ఉన్నది నాయనా.
ఉన్నది.
నాకు కొడుకులని రాదే సంగమయ్యో,
నాకు కొడుకులని రాలే సంగమయ్యా,
నాకు బిడ్డలను అడిగట్టు సంగమయ్యా.
నాకు బిడ్డలు నోటి కట్టే సంగమయ్యా,
అయ్య బాధపడబోకు బిడ్డ నా బిడ్డ,
నువ్వు బాధపడబోక బిడ్డ నా బిడ్డ,
అయ్య భయపడబోకు బిడ్డ నా బిడ్డ.
నువ్వు భయపడబోక బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ శుక్లాంబదేవిని గర్భాన 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక కొడుకు పుట్టేది ఉన్నది బిడ్డ.
ఎవరైతే
బిడ్డని గర్భాన కొడుకు పుట్టినాక సీతమ్మ కష్టాలు, సిరిదేవి బాధలు, రేణుక ఎల్లమ్మల బాధలు వచ్చేది ఉన్నది బిడ్డ.
అన్నిటి ఓర్చుకుంటా, దేనికైనా ఓర్చుకుంటా తండ్రి.
కోరుకుంటావు బిడ్డ, బాధపడబోకు, భయపడబోకు, నీ గర్భాన కొడుకు బలము అడిగడుతున్నానని మాయలగల్ల జంగమోడు, మంత్రాల గల్ల జంగమోడు కోడబండారు పిలికడి యాబాకు చేతుల్లో బట్టి చలియాలకు రాజా,
మహారాజా రాజకుమారాజా
దండి వాడు రాజంగమయ్యారా
తండ్రి రాజు రాజంగమయ్యారా
అక్కడ బాగా చేతులు పట్టినా కత్తెర బాలవరో చేతులు పట్టేనా. ఆడి విల్లారో వంగిడ వందూరా. కొడుకు బాలవరో వాడగలుగుతున్నాడా? కొడుకు బాలవరో వాడగలుగుతున్నాడా? నాకు రాక బాలమే కలుగుంటవాయనా? కడుపులో బాలమే కలుగుంటవాయనా? దేవదేవుడు దేవరంగమే పరమోడి గట్టుడు అగదుడు బిడ్డ చెప్పదెబ్బ కొట్టి మత మతాలు వాయవాయి అగో ఎండి కొండల్లో ఉడుతున్నాడు.
నా చప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారు కొడుకు? కొడుక చప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయిపోయింది నా కొడుకు. నీతికి అన్నం లేదు, అవినీతికే బాగా అన్నం ఉన్నది. వెయ్యి నిండా బట్టలు కట్టుకొని కథలు చెప్తే ఎవరన్నా వింటారా? ఎవ్వరు వింటలేరు. ఇక పెద్ద పెద్ద టీవీలు ఎత్తారు, గోడకేసుకుంటారు. ఆ టీవీలల్లా చిన్న చిన్న షెడ్డీలు, చిన్న చిన్న మిడీలు వేసుకొని బ్రేక్ డ్యాన్స్, సీట్ డ్యాన్స్ చేస్తుంటే ముసలి ముసలోడు టీవీ కాడ కూర్చుని ఈ ముసలాని ముసలి ముసలు వత్తుకుంటా, ఇక ముసలాని చెంపులు ముసలోడు ఒత్తుకుంటా. ఆగో అక్కడ చూడమంటే చూస్తారు కానీ ఇక్కడ ఎవరు చూస్తారు? వారి మొన్న తిలక్నార్ కథ వేరే.
ఏ ఊరికి?
తిలక్నార్ గోదరి కానీ తిలక్నార్ కాడ కథ పోతే ఇక గిట్టనే లేట్ అవుతుంది అని ఓ రూమ్ ఇచ్చిర్రు. ఇవాళ ఇచ్చినట్టు లోపటి రూమ్ ఇచ్చిర్రు. లోపటి రూమ్లో పోయి మేము కూర్చున్నాం. కూర్చున్న వాళ్ళకి కూర్చున్న ముసలా వచ్చింది కట్టె పట్టుకొని, బిడ్డ చలి పుండోలు పెడతాంది చెప్పిన కథ మొదలు పెట్టి ఒకటి ఉన్నాక పని చెయ్యర్రో అన్నారు. అన్న వాళ్ళ సరే మంచిది అనుకుని మేము తయారవుతాను. బిడ్డ బిడ్డ టైం ఎంత అవుతుంది అంటే 8, 8:30 అవుతుంది ముసలమ్మ అని నేను అన్నా. అయ్యో ఏడవైనా కార్తీక దీపం 2 అన్నదా. టీ కాడి వేయింది. ఇక టీవీ ఒత్తుకున్నది, కుర్చీ మీద కూర్చున్నది. ఇక టీవీలో సీరియల్ నడుస్తుంది, ఇక జోరుగా నడుస్తుంది.
జోరుగా.
ఇక వంటలక్కనే వంటలు చేస్తుంది, డాక్టర్ బాబు ఏమో పేపర్ చూస్తాడు. ఇక వీళ్ళని ఎవరు రా జ్యోత్స్న. ఆ జ్యోత్స్న ఏం చేసింది, వాళ్ళ డాక్టర్ ఇది వంటలక్కని చంపాలి, డాక్టర్ బాబుని పెళ్లి చేసుకోవాలని పెద్ద కత్తి పట్టుకుని వస్తాను. ఈ కత్తి పట్టుకొని రాగా ఈ ముసళ్ళు అంటాంది, ఓ బిడ్డ వంటలక్క, ఓ బిడ్డ వంటలక్క, కత్తి పట్టుకొని వస్తాను పొడతాను చూడే చూడే టీవీలో ఉన్న దానికి వస్తుందా?
ఓ బిడ్డ, ఓ
ఇక ముసల్దానికి బీపు ఉన్నదో మన్నో ఇక కుర్చీ మీద గిచ్చ గిచ్చ అంతాన్ని బిడ్డ నేను చంపుతుంది కావచ్చు, బిడ్డ అని ఉండదు చంపుతుంది కావచ్చు, ఇలా చంపేటట్టే ఉండదు అన్నదా. సూచింది సూచింది చేతులున్న కట్టె పట్టి వంటలక్కని చంపుతామని టీవీ మీద పెడలు పట్టించి
76 అక్కలై.
36,000 టీవీ బల్లన కూలింది. ఆగో సీరియల్ అంటే కంత పిచ్చున్నది. ఇక ఇప్పుడైతే ఎవరు సప్పట్లు కొడతారో, ఎవరైతే సప్పట్లు కొట్టరో ఇప్పుడు కొత్తగా కడతారు ఎవడాల గుళ్ళు. ఆ గుళ్ళ కాడ ఇప్పుడు సప్పట్లు కొట్టనోళ్ళు మళ్ళొచ్చే జన్మ లోపల కాళ్ళు రెక్కలు ఉచ్చిపోయి ఆగ పుచ్చగాల్లో లై పుడతారు. భయాన్ని కొట్టిరు కానీ భక్తికి ఎవరన్నా కొట్టిర్రా? దెబ్బలకు దేవుడు అసంటోడు కూడా భయపడతాడు కన్న కొడుకు. ఆగో అమ్మవారు గర్భవాసమందు కొడుకు సంతానం ఓడి కట్టుకున్నది భర్తని మడి పెట్టుకోని నిండు నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
నిమ్మల కింద నిమ్మల కింద ఆగదూడే గోపమ్మ, గొల్లవారి మందో ఆగదూడే గోపమ్మ.
అయ్యో నిండు నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
నిమ్మల కింద నిమ్మల కింద ఆగదూడే గోపమ్మ, గొల్లవారి మందో ఆగదూడే గోపమ్మ.
అయ్యో గులాబీ అన్నా వినేటి పాలు గిన్నెల్ల పోత అన్నా వినేటి పాలు.
నిమ్మల కింద నిమ్మల కింద ఆగదూడే గోపమ్మ, గొల్లొల్ల మందో ఆగదూడే గోపమ్మ.
అయ్యో గొల్ల వంద అగదూడే గోపమ్మ.
గొల్లొల్ల మందో ఆగదూడే గోపమ్మ.
అన్న వినడి పాలు గిన్నెల్ల పోత వదిరే ఎత్తడి సల్లా, రే బల్లలో వదిరే ఎత్తడి సల్లా.
నిమ్మల కింద నిమ్మల కింద ఆగదూడే గోపమ్మ, గొల్లొల్ల మందో ఆగదూడే గోపమ్మ.
అయ్యో గొల్ల వంద అగదూడే గోపమ్మ.
గొల్లొల్ల మందో ఆగదూడే గోపమ్మ.
గొల్ల వంద అగదూడే గోపమ్మ.
అరే గొల్లొల్ల మందో ఆగదూడే గోపమ్మ.
అన్న నిండడి బాల గిన్నెల్ల వాత వదనే ఎత్తడి సల్లా, రేబెల్లలో నా వదనే ఎత్తడి సల్లా.
నిమ్మల కింద నిమ్మల కింద ఆగదూడే గోపమ్మ, గొల్లొల్ల మందో ఆగదూడే గోపమ్మ. గొల్లొల్ల మందో ఆగదూడే గోపమ్మ.
అమ్మవారు చుక్కులమ్మ సంబరపడకుండా సంతోషపడకుండా ఏడేడు మేడలకు భార్య భర్తలు ఏనాడు ఏడవచ్చిండ్రో.
ఇంటి లోపల ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు దాసోళ్ళు దొరసానులు దొరవత్తండాని మంగళార్తి పట్టుకొని ఆగో ఇద్దరు భార్య భర్తల వేడికొచ్చిర్రు. నిలువెల్ల హారతీయంగానే కుడికాలు తీసి ఇద్దరు భార్య భర్తలు లోగిలో లోపల అడుగు పెట్టిండ్రు. అప్పుడు సిరితొండ మహారాజు ఏమన్నాడు? బాబా ఏ కాంచెల్లి మంచం మీద కాలు మంచం కింద పెట్టద్దా అని ఏడుగురు దాసళ్ళ కావలుంచి రాజుల కచ్చిన కాడికి సిరితొండ మహారాజు పోతున్నాడు. అమ్మవారు శుక్లమ్మదేవి ఎలనాటి కాలము పుణ్యకాలం సత్యకాలం కాబట్టి అలనాటి వాళ్ళు 9 మాసాలు మోస్తే ఆగో ఈ కాల పళ్ళు పాపాలు ఎక్కువ చేస్తారు, పుణ్యాలు తక్కువ చేస్తున్నారు కాబట్టి ఈ కాల పళ్ళు ఆగో పాపాల 10 నెలలు వస్తున్నారయ్యా. ఓ రామ రామ. మానవునికి కక్కచ్చినాగబోదు, కళ్యాణం వచ్చినాగబోదు, సూర్యుని ముళ్ళగడ్డ ఉండబోదు, పంది కొక్కును పాదర పెట్టిన దాగుండబోదు, నీళ్లను మూటగట్టినాగబోదు, దొడ ముదిరినాక కాయరాలక తప్పది, పాపాలు ఎక్కువైతే కలిగమునగా తప్పదు అంటారు. ఆగో గానాడు అమ్మవారు కన్న తల్లి శుక్లాంబదేవికి నెలల గడియలెట్ల నిండుతున్నాయి. ఓ రావో ఓ దాసిలాల
ఓ
మదన సుందారి సువర్ణవయ్యా నీ రచనల ఎన్నెలలో కలగంటి రావయ్యా.
మరణ సుందారి సువర్ణవయ్యారి నీల చిన్నలాయ నిలగలగంటి రాజవయ్యారి.
అరే మదన సుందారి సువర్ణవయ్యా నిన్న చిన్నల ఎన్నెలలో కలగంటి రావయ్యా.
మరణ సుందారి సువర్ణవయ్యారి నీల చిన్నలాయ నిలగలగంటి రాజవయ్యారి.
మదన సుందారి సువర్ణవయ్యా
మరణ సుందారి సువర్ణవయ్యారి ఒకేది గడియల్ల మోగరింతాలో రాజవయ్యారి.
మదన
అయ్యో.
ఆ చీర అంత ఖరాబ్ అయింది కాదే, ఇటు చేయలేవు.
ఏం చేయమన్నావురా? ఓ బాడకావు ఏడుందా?
మదన సుందారి సువర్ణవయ్యా రెండు మూడు గడియలు దగ్గర రావయ్యా.
మరణ సుందారి సువర్ణవయ్యారి రెండు మూడు గడియాలు దగ్గర రాజవయ్యారి.
అరే మదన సుందారి సువర్ణవయ్యా రెండు మూడు గడియాలు దగ్గర రావయ్యా.
మరణ సుందారి సువర్ణవయ్యారి రెండు మూడు గడియాలు దగ్గర రాజవయ్యారి.
మదన సుందారి సువర్ణవయ్యా నీలాల నీలాలు రావయ్యా.
మరణ సుందారి సువర్ణవయ్యారి నీళ్ళ మెరసడి నీళ్ళ చూసోరావయ్యారి.
అయ్యో మదన సుందారి సువర్ణవయ్యా నీలాల నీలాలు రావయ్యా.
అరే మరణ సుందారి సువర్ణవయ్యారి.